ఏపీలో ఎన్నికల సమయంలో అరాచకాలు సృష్టించిన కొందరు ఎమ్మెల్యేల భవితవ్యం ఏమిటి? ఎమ్మెల్యేగా గెలిచిన అనర్హత వేటును తప్పించుకోలేని పరిస్థితి నెలకొందా? అవుననే సమాధానం వస్తుంది. వివరాలకు వెళ్తే ఏపీ సార్వత్రిక ఎన్నికలు జరిగిన పోలింగ్ రోజు, ఆ తర్వాత రోజు ఆ రాష్ట్రంలో అల్లర్లు, అరాచకాలు పెద్ద ఎత్తున చోటు చేసుకోవడం తెలుసు కదా. అయితే పల్నాడు జిల్లాలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరులు సృష్టించిన అరాచకంపై కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి సామాన్యులపై వరుసగా దాడులకు పాల్పడుతున్నారనే ఆరోపణలను పిన్నెల్లి సోదరులు ఎదుర్కొంటూ వస్తున్నారు. సో ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని ప్రత్యర్థులపై పిన్నెల్లి బ్రదర్స్ వారి అనుచరులు పెద్ద ఎత్తున దాడులకు పాల్పడ్డారని ఇప్పటి వరకు ఆరోపణలు వచ్చాయి. తాజాగా పిన్నెల్లికి సంబంధించి మరో సంఘటన వెలుగులోకి వచ్చింది. పోలింగ్ రోజున స్వయంగా ఈవీఎంను ఎమ్మెల్యే పిన్నెల్లి ధ్వంసం చేసిన వీడియోలు వెలుగులోకి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఆయనపై కేసు నమోదు చేయని పోలీసులు ఈ ఆధారంతో తప్పనిసరి పరిస్థితుల్లో కేసు నమోదు చేయక తప్పలేదు. సో మరి ఇటువంటి ఎమ్మెల్యేల వల్ల సమాజం ఏమైపోతుంది? మరి ఎన్నికల అధికారులు ఏ రకమైన చర్యలు తీసుకుంటారు అనేది ప్రస్తుతం చర్చ జోరుగా సాగుతుంది.